హాయ్ గైస్, ఈరోజు మీకు MANALI దగ్గరలో ఉండే ఒక మంచి HOMESTAY అయితే చూపిస్తాను. ఇది బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మనకి ఇక్కడ ఒక ప్రైవేట్ రూము అలాగే డార్మేటరీస్ అయితే ఉంటాయన్నమాట. ఒకవేళ ఎవరికన్నా MANALI కొంచెం దూరంలో మంచి స్టే కావాలనుకుంటే ఇక్కడైతే ప్రిఫర్ చేయొచ్చు అనమాట. మీకు ఇప్పుడైతే హోటల్ మొత్తం అయితే చూపిస్తాను. అలాగే మీకు లాస్ట్లో హోటల్లో ఓనర్ నెంబర్ కూడా ఇస్తాను అనమాట. ఒకవేళ మీరు అక్కడ బుక్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా ఓనర్ కాల్ చేసి మాట్లాడి మీ హోటల్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించబోయే ఈ హోటల్ వచ్చి MANALI నుంచి ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. ఈ HOMESTAY నుంచి మనకి నగర్ అయితే ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
మనకి ఈ HOMESTAY వచ్చి MANALI నుంచి ఒక ఎగ్జాక్ట్గా ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ మన్సారి అనే విలేజ్ దగ్గర అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి మనకి నగర్ అనేది జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్. ఇక్కడికి ఎలా రావాలంటే MANALI నుంచి మనకి నగర్కి అయితే బస్సులు అయితే వెళ్తాయన్నమాట. ఒక ట్వంటీ రూపీస్ అయితే బస్ టికెట్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడికి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది అనమాట బస్సులో. ఈ హోటల్ అనేది ఎవరికైనా MANALI నుంచి కొంచెం దూరంగా ప్రశాంతంగా ఉండే ప్లేస్లో కావాలనుకుంటే ఇలాంటి HOMESTAYS అయితే మీరు ప్రిఫర్ అయితే చేయొచ్చు అనమాట. మనకి ఈ HOMESTAYకి దగ్గరలో సజ్లా వాటర్ ఫాల్, నగర్ క్యాసులు ఇవైతే ఉంటాయి. మనకి ఇక్కడ డార్మెటరీకి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు. అలాగే ప్రైవేట్ రూమ్కి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట, ఇంక్లూడింగ్ బ్రేక్ఫాస్ట్. మనకి ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం త్రీ రూమ్స్ అయితే ఉంటాయి. టూ రూమ్స్ డార్మెటరీ, ఒక ప్రైవేట్ రూమ్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ మీకు చూపించింది డార్మెటరీ. ఈ బెడ్రూమ్లో మనకి టోటల్గా ఒక సిక్స్ బెడ్స్ అయితే ఉన్నాయి. ఈచ్ బెడ్కి సపరేట్గా పవర్ సాకెట్ అలాగే లైట్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఈ HOMESTAYలో కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ అయితే ఉంటాయి. ఈ HOMESTAYలో మనకి స్మోకింగు, డ్రింకింగు అలాగే నాన్ వెజ్ ఇవైతే అలౌ లేదనమాట అసలు. ఒకవేళ మీలో ఎవరన్నా ఇక్కడ స్టే తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీటిని అయితే మైండ్లో అయితే పెట్టుకోండి. ఇప్పుడు మీకు సెకండ్ రూమ్ అయితే చూపిస్తాను. ఈ రూమ్లో కూడా మనకి ఒక ఫోర్ బెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ బెడ్రూమ్లో కూడా మనకి ఈచ్ బెడ్కి సపరేట్గా పవర్ సాకెట్ అలాగే లైట్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ అయితే మీకు ఇక్కడ ప్రైవేట్ రూమ్ అయితే చూపిస్తాను అనమాట. ఒకవేళ కపుల్స్ కానీ ఏమైనా ఫ్యామిలీ వస్తే ఇలాంటి రూమ్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఒకవేళ బ్యాచిలర్స్కి అయినా కూడా ప్రైవేట్గా రూమ్ కావాలంటే అది కూడా ఇక్కడ ప్రొవైడ్ అయితే చేస్తారు.
మనకి ఈ హోమ్ స్టేలో అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉండవు. టోటల్గా ఇక్కడ టూ వాష్రూమ్స్ అయితే ఉంటాయన్నమాట, కామన్ వాష్రూమ్స్. మీరు ఎవరైనా ఈ హోమ్ స్టే బుక్ చేసుకోవాలంటే ఒకసారి ఈ రూల్స్ అన్నిటిని మైండ్లో అయితే పెట్టుకోండి. అలాగే వాష్రూమ్స్ కూడా. నాన్ వెజ్, స్మోకింగ్, డ్రింకింగ్ అలవాటు లేని వాళ్ళకైతే ఈ హోమ్ స్టే అయితే చాలా బాగుంటుంది. మనకి ఈ హోమ్ స్టేలో ఓపెన్ టెర్రస్ కూడా ఉంటుంది. ఇక్కడైతే డైనింగ్ ఏరియా ఉంటుందన్నమాట. ఒకవేళ మనం డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చేయాలనుకుంటే ఇక్కడైతే ఈ లైటింగ్స్ మధ్యలో ఆపోజిట్లో ఉండే ఈ వ్యూని అయితే ఎంజాయ్ చేస్తూ మనమైతే ఫుడ్ అయితే తినొచ్చు అనమాట. మార్నింగ్ ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. మీకైతే నేను ఈ హోమ్ స్టే యొక్క లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అక్కడైతే ఓపెన్ చేసి చూడండి. మీకు మార్నింగ్ టైమ్స్ ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉంటుందో అక్కడైతే చూడొచ్చు. మనకి ఈ టెర్రస్ మీద టెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకవేళ ఎవరన్నా టెంట్లో స్టే చేయాలనుకుంటే ఇక్కడ అవి కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి మంత్లీ స్టే కూడా ఉంటాయి. అవి టెంట్ అయినా కూడా డార్మెటరీస్ వీటన్నిటిలో అయితే మంత్లీ స్టే అలాగే డైలీ స్టే కూడా ఉంటుంది అనమాట. మంత్లీ స్టే అయితే మనకి జనవరి ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే లేదనమాట. ఎందుకంటే ఇప్పుడు వింటర్ సీజన్లో మనకి ఇక్కడ రేట్స్ అయితే ఎక్కువ ఉంటాయి. అందుకని చెప్పి మంత్లీ స్టే అయితే ఇప్పుడైతే ఇవ్వట్లేదు. మీకు ఈ హోమ్ స్టే ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే ఏమైనా బుక్ చేసుకోవాలనుకుంటే నేను ఓనర్ నెంబర్ కింద అయితే ఇస్తాను, డైరెక్ట్గా మీరైతే బుక్ చేసుకోవచ్చు. మళ్ళీ నేనైతే ఒకసారి చెప్తున్నాను, ఈ హోమ్ స్టే మనకి MANALI నుంచి ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ ముందైతే వస్తుంది అనమాట, మన్సారి అనే విలేజ్ దగ్గర అయితే. అలాగే ఇక్కడ నాన్ వెజ్, స్మోకింగ్, డ్రింకింగ్ ఇవైతే అసలు అయితే అలో లేదనమాట. ఓకే గైస్, MANALI గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా వస్తుంది ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవుతా ఉండండి guys. Thank you. Next video మళ్ళీ కలుద్దాం. బాయ్.